ఒక ఇద్దరు దొంగలు కోర్టులోకి పోయినారు. అక్కడ పదిహేను వేల ఫైల్స్ ఉన్నాయి, పదిహేను వేలు, పదిహేడు బిల్డింగ్లు ఉన్నాయి. ఒక ఇద్దరు దొంగలు చదువు రాని వాళ్ళు, రోడ్డు మీద పడుకునేవాళ్ళు, జైలుకి పోయేవాళ్ళు, ఆ ఇనుము అది ఉన్న తుప్పు పట్టిన ఇనుము దొంగతనం చేసేవాళ్ళు. వాళ్ళు ఆ కోర్టులోకి ఇనుము ఇనుము దొంగతనం చేసేదానికి కోర్టులోకి పోయినారు. ఇందులో కుక్క బోబో అన్నది, ఇది నేను చెప్పింది కాదు, ఎస్పీ విజయరావు చెప్పింది. ఎస్పీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తప్పు వాళ్ళది కాదు కుక్కదే అని చెప్పాడు. కుక్క బోబో అన్నది, వాళ్ళు పరిగెత్తారు లోపలికి. మళ్ళీ ఒక బిల్డింగ్ తిరిగి పోగానే మళ్ళీ బోబో అన్నది, ఆ బిల్డింగ్లో కాకాని ఫైల్ ఉందంట. మళ్ళీ లోపలికి పోయినారు, మళ్ళీ అన్న దరిసింది, మొరిగింది, మిద్ది మీదకి పోయారు. అక్కడ పదకొండు అల్మరాలు ఉన్నాయి. ఏ అల్మరాలో ఫైల్ ఉందో అక్కడ పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పైకి దూకింది. ఇంకా వాళ్ళు భయపడిపోయి అల్మరా ఓపెన్ చేశారు. దాంట్లో కాకాని ఫైల్ దొరికింది, అది బయటికి తెచ్చేసేసినారు. అంటే పదిహేడు కోట్లు, పదిహేను వేల ఫైల్స్, ఆ అల్మరాలు, ఆ రూమ్లో పదకొండు అల్మరాలు, కాకాని అల్మరాలని పగలగొట్టించింది ఆ కుక్క. కుక్క ఎంత గ్రేట్ కదా. సిబిఐ కూడా అదే చెప్పింది. అంటే లాటరీ పదిహేను వేల ఫైల్స్ లోపల పదిహేను చీటీలు వేసి దాంట్లో ఒక చీటీ కాకాని వేస్తే, చీటీ ఎత్తమంటే ఆ కాకాని చీటీ రావటం అంటే కేరళలో లాటరీ దొరికినట్టే కదా, లాటరీ కొట్టినట్టే కాకాని. దానికి ఆయన ఆయన క్లీన్ చిట్ ఇచ్చేసిందంట. అసలు ఇటువంటి విద్యలు పొదలకూరులో ఎక్కడ బస్ స్టాండ్లో నేర్చుకున్నాడా, ఎక్కడ నేర్చుకున్నాడు? ఆ స్కూల్లో చదువుకునేటప్పటి నుంచి చాలా కథలు చెప్తారు ఆయన గురించి. అటువంటి ఆయన అసలు కేసు పోలేదయ్యా, నేను పెట్టా ఆ కేసులో నువ్వు తప్పించుకోలేవు, ఏడు సంవత్సరాల పైన శిక్ష స్పెషల్ కోర్టులో పడి తీరుతుంది, నువ్వు జైలుకి పోతావు. ఇంకో కేసు కల్తీ మద్యం. పాపం ఆయన ఓట్లు వేసే వాళ్ళకి పది రూపాయలు రేట్ ఎక్కువ కదా, క్వార్టర్ పది రూపాయలు గోవా నుంచి తెప్పించి తాగిచ్చి చంపాడు. బిడతపల్లిలో ఐదు మంది చనిపోయినారు. బిరదవల్లో ఒకడు పిచ్చి పెట్టి పరిగెత్తాడు. ఎంతమంది కేసుల్లో ఇరుక్కున్నారు? నీ నీ నాయకులు ఎంతమంది ఇరుక్కున్నారు? నేలటూరు కాడి నుంచి పొదలకూరు దాకా వాళ్ళందరూ ముద్దాయిలు. పాపం ఈయన తోటి ముద్దాయిడు అప్పు ఒక అమాయకుడు, పెద్ద స్మగ్లర్ అతను. కాకాని అంటే తెలియదు అతనికి, కాకాని ప్రతిభ. ఈయన పోయి బెయిల్ తెచ్చుకున్నాడు, ఆ అప్పు అరెస్ట్ అయినాడు, జైల్లో చచ్చిపోయినాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి తోటి ముద్దాయి అప్పు ఏ కేసులో అరెస్ట్ అయినాడు? మన తోడే రెడ్డి గారి కేసులో అరెస్ట్ అయినాడు.
జైల్లో చచ్చిపోయాడు. ఇటువంటి అన్ని సర్వేపల్లి చరిత్ర, nellore జిల్లా చరిత్రలో ఇటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరన్నా చూసామా? ఇంత గొప్ప చరిత్ర ఉండేవాడు. బాబుకి గ్యారంటీ లేదంట, సోమిరెడ్డికి షూరిటీ లేదంట, ఈయన గ్యారంటీ ఉందంట. ఇది ఘోరమైన పరిస్థితులు ఈరోజు. నేనేమంటానంటే, ఇక్కడ నువ్వు రెండోసారి మంత్రి అయినావు, పొదలకూరు మండలం నిన్ను ఇన్నిసార్లు ఓట్లేసి గెలిపించారు, మీరు చెప్పిన వాళ్ళకి ఓట్లేసిన, నువ్వు చేసింది ఏందో చెప్పు. ఇప్పుడు అక్కడ వాటర్ ఇది ఉంది, I mean unit, దాంట్లో ప్యూరిఫైడ్ వాటర్ రెండు రూపాయలకి క్యాన్ వస్తుంది. దాన్ని ఎందుకు మూసేయాలా? ఇప్పుడు ఐదు రూపాయలకి జనం ఎందుకు కొనాలా?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
అవసరమైంది దేనికి మూసావు? నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు పెట్టిన దాంట్లో మంచినీళ్ళు వస్తాయా? మంచి ప్యూరిఫైడ్ వాటర్ వస్తాయా? లేకపోతే ఐదు రూపాయల క్యాన్లు బయట ఎక్కడ పడితే ఎక్కడ కొంటే అక్కడ మంచినీళ్ళు వస్తాయా? ఒక డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ మెయింటైన్ చేస్తే ఒక గ్యారంటీ, దాన్ని మూసేసే హక్కు నీకు ఎక్కడిది అంటున్నాను నేను. నాగం జనార్దన్ రెడ్డి గారు, నేను ఫస్ట్ టూ టైమ్స్ ఎమ్మెల్యేగా మంత్రి ఉన్నప్పుడు నాగం జనార్దన్ రెడ్డి గారి చేత Panchayati Raj and rural development water scheme sanction చేసి అరవై ఒక్క గ్రామాలు, ఇరవై మూడు పంచాయతీలు వెంకటాచలం, ముత్తుకూరు మండలాల్లో సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి పంప్ చేసి ప్యూరిఫై చేసి ఒక పెద్ద ప్రాజెక్ట్ నీళ్ళు ఇస్తా వచ్చాం. అన్న గెలిచాడు, మూసేశాడు. ఎవరు అన్న? జగనన్న, ఈ అన్న తోడేరన్న కూడా. అక్కడ జగనన్న, ఇక్కడ తోడేరన్న గెలిచి దాన్ని మూసేసినారు. ఇప్పుడు జనం మళ్ళీ ఐదు రూపాయలు పది రూపాయలు పెట్టి క్యాన్లు కొనుక్కుంటున్నారు.